ఇంకా శనివారం రోజు నాగార్జున సార్ అయితే వచ్చారు కదా, వచ్చి కళ్యాణ్ అయితే కంగ్రాచులేషన్స్ కొత్త కెప్టెన్ అని చెప్పేసి అయితే చెప్పడంతో అందరూ క్లాప్స్ కూడా కొట్టారండి. ఇంకా అలానే గోల్డెన్ స్టార్ కూడా గెలుచుకున్నావు కళ్యాణ్ నువ్వు అని చెప్పేసి అయితే నాకు సార్ అయితే చెప్పడంతో కళ్యాణ్కి అయితే ఆనందం ఫేస్లో. ఇంకా సరే ఇప్పుడు ఇమాన్యుయల్ లేపి కళ్యాణ్కి గోల్డెన్ స్టార్ ఎవరిని పెట్టాలి ఇమాన్యుయల్ అంటే ఖచ్చితంగా తనూజనే పెట్టాలి సార్ అని చెప్తాడనమాట ఇమాన్యుయల్. అప్పుడు తనూజ వెళ్ళి గోల్డెన్ స్టార్ అయితే కళ్యాణ్కి అయితే పెడుతుందన్నమాట. కళ్యాణ్ ఫేస్లో ఆనందం చూడాలి అండి. మెయిన్గా కళ్యాణ్ కెప్టెన్గా గెలవడానికి కావచ్చు, సేఫ్ జోన్లో ఉండడానికి కావచ్చు, ఒక రకంగా తనూజానే కారణం. అందువల్ల ఏంది అని అంటే ఇమాన్యుయల్ ఏమన్నాడు, తనూజానే గోల్డెన్ స్టార్ పెట్టాలి అని చెప్పేసి అనడంతో హ్యాపీగా వెళ్ళి తనూజ అయితే గోల్డెన్ స్టార్ పెట్టింది. గోల్డెన్ స్టార్ పెట్టేటప్పుడు కళ్యాణ్ కళ్ళల్లో తనూజ మీద ప్రేమ ఎంత కనిపిస్తుందో అసలు.